హలో మామ, ఇంత పెద్ద రథాన్ని ఎప్పుడైనా చూసారా? చూడలేకపోతే రండి, మన ద్వారపూడిలోనే ఉంది, చూసేద్దాం. ఈ రథం బ్యాక్ సైడ్ అయితే చాలా పెద్ద గుడి అయితే ఉంది. బయట నుంచి చూస్తే చాలా అందంగా ఉంది. లోపలికి వెళ్తే ఎలా ఉంటుందో ఒకసారి లోనికి వెళ్ళి చూసేద్దామా? గుడి లోపలికి అయితే ఫోన్ అయితే అలౌ లేదు. మీకోసం నేను ఏదోలా తీసుకెళ్ళి మొత్తం లోపలైతే చూపిస్తాను. వెళ్ళే ముందు గుడి బయటన కొబ్బరికాయ అయితే కొట్టేసుకోవాలి. లోపలికి వెళ్ళే ఎంట్రన్స్లోనే మన బాస్ అయితే ఉన్నాడు. చిన్న అద్దాలతో కట్టి చిన్న గుడి టైపులో ఉన్నాడు. పక్కనే కృష్ణుడు, అలా లైన్గా బ్యాక్ టు బ్యాక్ టు చాలా దేవుళ్ళు అయితే ఉంచారు. చూడండి, శివుడు కూడా ఉన్నాడు. ఇదంతా ఫస్ట్ ఫ్లోర్లోనే. దీని తర్వాత సెకండ్ ఫ్లోర్కి అయితే మనం వెళ్ళాలి. అక్కడ అసలైన గుడి అయితే ఉన్నది. నేనైతే చాలా గుడులు తిరిగాను, కానీ ఈ గుడికి వస్తే నాకు తెలియలేని ఫీలింగ్ అయితే వచ్చింది. అద్దాలతో చిన్న చిన్న గుడులు కట్టి చాలా దేవుళ్ళు అయితే పెట్టారు. అలాగే సెకండ్ ఫ్లోర్లో కూడా అలాగే ఉంది. మీ లైఫ్లో ఒకసారి ఈ గుడికి అయితే రావాలి. నాకు చాలా వరకు దేవుడి పేర్లు తెలుసు, కానీ ఈ దేవుడి పేరు అయితే నాకు తెలియదు. మీకు తెలుసు అంటే కామెంట్ చేసేయండి. ఫైనల్గా అయితే మన శ్రీ వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వచ్చేసాం. చూడండి ఎలా ఉన్నారో. దర్శనం చేసేసుకొని బయటకు అయితే వెళ్ళిపోతున్నాం. వెళ్ళే ముందు తెలుసు కదా మామ, ప్లీజ్ లైక్ అండ్ ఫాలో.